మిస్సింగ్ కేసులు అయిపోయింది. అంటే నేను ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మిమ్మల్ని నేను అడుగుతున్నది ఏంటంటే, టోటల్గా యాభై ఒక్క వేల ముప్పై ఎనిమిది కేసులు నమోదైతే దాంట్లో నలభై ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు మంది ఈ రోజు వరకు ట్రేస్ అయ్యారు. అంటే అర్థం ఏంటి అంటే గత ప్రభుత్వంలో తొంభై ఏడు శాతంగా ఉన్నటువంటి ట్రేసింగ్ పర్సంటేజీ మీరు ఏ లెక్కలో పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మంది అమ్మాయిలు ట్రేస్ అయ్యారని ఏ నిఘా వర్గాలు మీకు చెప్పినాయి? ఏ నిఘా వర్గాలు చెప్పినాయి? ఏ నిఘా వర్గాలు మీకు చెవులో వచ్చి గౌరవ అప్పుడు ముఖ్య ఉప ముఖ్యమంత్రి కాదుగా, అప్పుడు ముఖ్య అప్పుడు కాబోయే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వాళ్ళకి పాపం గెస్ చేసి ఉంటారు. ముప్పై ముఖ్య సార్ పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మీకు ఒక సినిమా స్క్రిప్ట్ రాసి ఇచ్చిస్తాము, ఆ సినిమా స్క్రిప్ట్ తోటి ఎంతమంది పిల్లలు మిస్ అయ్యారో మీరు చెప్పండి. ఈ దొంగ లెక్కలు, పనికిమాలిన లెక్కలు, పనికిమాలిన ఎందుకు పనికిరాని లెక్కలు అన్నీ కూడా మా వరకే ఉంటాయి, మీకు మాత్రం మేము చెవులో చెప్తాం, మీరు అమ్మాయిలందరూ మిస్ అయిపోయినారని లక్షల మంది దగ్గర చెప్పండి. మీరు చెప్తే ప్రజలందరూ మిస్ అయిపోతారు కాబట్టి, ఊగిపోతూ మీరు మాట్లాడితే ప్రజలందరూ వింటారు కాబట్టి, మీరు సినిమా స్టార్లు కాబట్టి, మీ గొర్రెల మందలాగా మీ ముందు నుంచినటువంటి జన సైనికులు వీర మహిళలు అందరూ వింటారు కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్పండి, మాట్లాడండి. ఒక రివ్యూ మీటింగ్ కూడా ఎందుకు పెట్టలేదని అది అడగండి. వీళ్ళందరూ కూడా వాలంటీర్లు తీసుకెళ్లి వీళ్ళందరూ వ్యభిచార వృత్తిలో పడేస్తున్నారని చెప్పండి అని మీకు సమాధానం మీకు నిఘా వర్గాలు, కేంద్ర నిఘా వర్గాలు చెప్పిన కరెక్టా రాంగా? మీరు ఒకవేళ కేంద్ర నిఘా వర్గాలు చెప్పకుండా మీరే తప్పుడు లెక్కలు, తప్పుడు సిద్ధాంతాలతోటి ప్రజలను మోసం చేస్తున్నారా? ఈ రెండింటికి మీరు సమాధానం చెప్పి తీరాలి. మీరు పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పకపోయినా పవన్ కళ్యాణ్ తరపు నుంచి ఎవరైనా వాళ్ళ అధికార ప్రతినిధి సమాధానం చెప్పి తీరాలి రాష్ట్ర ప్రజలకి. మీరు మీ మీ అధ్యక్షుడు చెప్పింది అబద్ధపు లెక్కలా, కేంద్ర ప్రభుత్వం చెప్పింది అబద్ధపు లెక్కలా, ఇప్పుడు మీరు మీ రాష్ట్ర డీజీపీ ఇచ్చినటువంటి లెక్కలు అబద్ధపు లెక్కలా? అండ్ ఇంకొక మాట అడుగుతున్నా, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రమారమి ఇప్పటి వరకు రమారమి మొత్తం ఆరు వేల ఇరవై ఒక్క మిస్సింగ్ కేసులు నమోదైతే రమారమి మీరు కేసులో మీ మీ మీరు ప్రభుత్వం ఏర్పడే ఈ వంద రోజుల్లో నాలుగు వేల మంది నాలుగు వేల పైచిలుకు అమ్మాయిలు మిస్ అయితే మీరేం గడ్డి పీకుతున్నారా? ఇప్పుడు ఏ వాలంటీర్ వచ్చి మిస్ చేశాడు? ఇప్పుడు ఏ వాలంటీర్ వచ్చి వాళ్ళని వ్యభిచార వృత్తిలోకి దించేశాడు? ఈ ఈ వంద రోజుల్లో ఏ వాలంటీర్ పనిచేస్తున్నాడని, ఏ వాలంటీర్ చేత పని చేయించారని, ఏ వాలంటీర్ మీరు విధుల్లో పెట్టారని నాలుగు వేల మంది అమ్మాయిలు వ్యభిచార వృత్తిలోకి వెళ్ళిపోయినారు, నాలుగు వేల మిస్సింగ్ కేసులు ఫైల్ అయినాయి. చెప్పండి సమాధానం. ఈ వంద రోజుల వ్యవధిలో వంద రోజుల వ్యవధిలో మీ ప్రభుత్వం నాలుగు వేల మంది అమ్మాయిలు మిస్ అవుతుంటే మీ ముఖ్యమంత్రి గాడిదలు కాస్తున్నాడా? మీ nara lokesh గాడిదలు కాస్తున్నారా? నువ్వు గాడిదలు కాస్తున్నావా? మీ మంత్రివర్గం గడ్డి పీకుతుందా అని అడుగుతున్నాం. సమాధానం చెప్పండి దానికి. మీ ప్రభుత్వం అధికారికంగా ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం నాలుగు వేల మంది మూడు నెలల్లో మిస్ అయితే మీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? మీ నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయి? మీ డీజీపీ ఏం చేస్తున్నాడు? మీ ఐపీఎస్ ఆఫీసర్లు ఏం చేస్తున్నాడు?
సమాధానం లేదు మీకు. ఎందుకంటే మీకు అల్జీమర్ వ్యాధి వచ్చేసింది ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత. షార్ట్ టర్మ్ మెమరీ అనమాట. ఈ షార్ట్ టర్మ్ మెమరీలో ఇంకో గంటకు మాట్లాడింది అరగంటకు గుర్తుండదు, అరగంటకు మాట్లాడింది పావు గంటకు గుర్తుండదు. మీరు ఈ రాష్ట్ర ప్రజలకి ఈ విధమైనటువంటి అబద్ధాలు చెప్పి ఈ విధమైనటువంటి అబద్ధాలు చెప్పి ఫాల్స్ అస్యూరెన్స్ ఇచ్చి ఊగిపోయి మాట్లాడి ఒకలాంటి సినిమాటిక్ మైకంలోకి ప్రజలను తీసుకొని వెళ్ళిపోయి కనీసం ఒక పరిజ్ఞానం లేకుండా, కనీసం అవగాహన లేకుండా అబద్ధాలు చెప్తున్నాము, అబద్ధాలు గుప్పిస్తున్నాము. ఆడపిల్లల బ్రతుకులతోటి, ఆడపిల్లల జీవితాలతోటి, ఆడపిల్లల మిస్సింగ్ల కేసులతోటి, మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్ల మిస్ అయితే పట్టుకోవటం లేదన్నటువంటి అబద్ధాలతోటి ఒక ఎమ్మెల్యే అయ్యి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి నీకు ఒక్క క్షణం కూడా ఉప ముఖ్యమంత్రి పదవిలో కూర్చునే అర్హత లేదు. ఇమ్మీడియట్గా నువ్వు రిజైన్ చేయాలి అని జై భీమరావు భారత్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నువ్వు రిజైన్ చేయాలి, లేదు అంటే ఈ ఈ మాటలు అబద్ధపు మాటలు చెప్పినందుకు నువ్వు జాతికి క్షమాపణ చెప్పాలి. ఏమయ్యా నాకు అర్థం కాదు, జన సైనికులు, వీర మహిళలు మీరందరూ కూడా మా పవన్ కళ్యాణ్ అద్భుతము, తోపు తురుంకని అంటారు. ఇలాంటి అబద్ధాలు చెప్పటమా? ఇలాంటి అబద్ధపు కార్యాల్లోనా? ఇలాగ జాతిని మోసం చేయటంలోనా? లడ్డూలో ఏం జరిగిందో తెలీదు, ఎవరు కల్తీ చేశారో తెలీదు, కల్తీ మీ హయాంలో జరిగిందని తెలీదు, ప్రాయశ్చిత్త దీక్ష చేస్తారంట. ఏమయ్యా నువ్వు దీక్షలు చేయడానికి ఎక్కావా ఉప ముఖ్యమంత్రిగా? ఇదే ఒక ముస్లింకి జరిగితే, ఒక క్రిస్టియన్కి జరిగితే అంటే what does it mean? నీకు క్రిస్టియన్లు ఓటే లేదా? నీకు ఎస్సీలు ఓటే లేదా? నీకు ముస్లింలు ఓటే లేదా? వేస్తారు. ఎందుకంటే గొర్రెలు కాబట్టి నీలాంటి వాడికి అందరికీ వేస్తారు ఓట్లు. వాళ్ళకి బాగా జరగాల్సిందే ఇది. నీలాంటి వ్యక్తికి ఓట్లేసినందుకు, నీలాంటి వ్యక్తిని ఉప ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టినందుకు, మీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించినందుకు ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లిమ్స్కి ఇలా జరగాల్సిందే. వాళ్ళు సెకండ్ గ్రేడ్ పీపుల్గా, వాళ్ళు తీవ్రవాదులుగా ప్రజల దగ్గర పరిగణించబడాల్సిందే. వాళ్ళు హిందువులు ధర్మచ హిందువులకు సంబంధించినటువంటి ధర్మాన్ని పాడు చేస్తున్నట్టుగా వాళ్ళని ఒక విలన్లుగా చిత్రీకరించేటువంటి నీలాంటి ఒక కాన్స్టిట్యూషనల్ పోస్టులో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడదగిన మాటలు అవి. ఏ మతమైనా, అది క్రిస్టియన్లకు జరిగినా, హిందువులకు జరిగినా, ముస్లిమ్స్కు జరిగినా, మేము ఒక సాధారణమైనటువంటి న్యాయవాదిగా ఆల్ are before equal law, every religion should be respected అనే కాన్సెప్ట్తో మాట్లాడతాం. తిరుమల తిరుపతి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు మెంబర్లందరూ రాజకీయ నాయకులు వేశారు. ఆ బోర్డు ట్రస్ట్ బస్టు పట్టిపోతుందని హైకోర్టులో ప్రజా ప్రయోజనం వ్యాజ్యం వేసి ఆ ట్రస్ట్ బోర్డు మెంబర్ని ఎక్కకుండా ఛాలెంజ్ చేసి వాటిని తీసుకున్నటువంటి జై భీమరావు భారత్ పార్టీ తరపు నుంచి మాట్లాడుతున్నా, అధ్యక్షుడిగా మాట్లాడుతున్నా. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక లడ్డు వ్యవహారంలో తప్పు జరిగితే దాన్ని క్రిస్టియన్లకి ముస్లిమ్స్కి ఎట్లా ఆపాదిస్తావు? జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్లకు జరిగితే మాట్లాడతావా, ముస్లిమ్స్ జరిగితే మాట్లాడతావా అంటే what does it mean? అంటే జనసేన పార్టీ క్రిస్టియన్లకి ముస్లిమ్స్కి వ్యతిరేకం.
ఓట్లేసినటువంటి మీకు ఓట్లేసినటువంటి వీళ్ళందరూ కూడా గొర్రెలతో సమానం. ఈ విధంగా అబద్ధాలు చెప్పి ఫాల్స్ ప్రామిసెస్ ఇచ్చి ఎందుకు పనికిరాని భారతీయ జనతా పార్టీని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విషాలు చిమ్మించి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ దగ్గర ఉప ముఖ్యమంత్రిగా అయిపోయిన మీరు ప్రతి రిలీజియస్ అంశాన్ని, ప్రతి సెన్సిటివ్ అంశాన్ని కూడా ఈరోజు తీసుకొచ్చి మతం ముసుగులో చొప్పిస్తున్నారు అంటే how shameful it is. నేనైతే ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారిని ఒకటే మాట అడుగుతున్నా, ఖచ్చితంగా మీరు ఈ జాతికి క్షమాపణ చెప్పి తీరాలి. మీరు చేసినటువంటి కామెంట్కి మీరు చేసినటువంటి కామెంట్కి ఎస్సీలకి, ఎస్టీలకి, క్రిస్టియన్లకి, ముస్లిమ్స్కి ఎవరైతే బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పి తీరాలి. This is this is our country అండి. హిందువులు వేరు, ముస్లిమ్స్ వేరు, క్రిస్టియన్లు వేరు కాదు. మీరు అట్లా వేరు చేసి మాట్లాడొద్దు. You are holding a constitutional post. ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదున్నర కోట్ల మందికి మీరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్. ముస్లిమ్స్కి వేరు, క్రిస్టియన్కి వేరు కాదు. మీరు ఒక సమస్య వస్తే వెళ్ళి తిరుపతి కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ మెట్లు కడగొచ్చు, కాదనటంలా. మరి ఒక దళిత డాక్టర్ని మీ ఎమ్మెల్యే పచ్చిబూతులు తిడితే మీరు ఎందుకు స్పందించలేదు? ఇదిగో మీ హయాంలో ఇన్ని వందల మంది మారణహోమం జరిగితే నేను చదువుతా, లిస్టు కూడా చదువుతా. మీ హయాంలో ఎంతమంది దళిత బిడ్డలు చచ్చిపోయినారు, ఎంతమంది వంద రోజుల పాలనలో మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, మీరు చేయని హామీలు ఏంటి, ఎంతమంది చచ్చిపోయారో కూడా నేను ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకు చెప్తా. నేను ఇంకొక మాట కూడా చెప్తా. ఈ ఉప ముఖ్యమంత్రి గారి గురించి ఇంకొక మాట చెప్పిన తర్వాత నేను ముగిస్తా, ఎందుకంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేసినా ఆయనకి చెయ్యాలి కదా, వాళ్ళు సరిగ్గా చేయలేదు పాలనే కదా. మరి రెండు వేల పదిహేడులో ఇంటిలో ఒక సామాన్యుల ఇల్లు, ఒక చిన్నపాటి ఉద్యోగం చేసుకునే తండ్రి, ఇంట్లో పనిచేసుకునే ఒక ఇల్లాలు, ఒక పద్నాలుగేళ్ల కూతురు ఒక రెసిడెన్షియల్ స్కూల్ కి పంపిస్తే కర్నూలులో రోజు తల్లిదండ్రులకి ఎలా ఉంటుంది, మా బిడ్డ స్కూల్కి పోయింది తిరిగి ఇంటికి వస్తుంది. ఆ అమ్మాయి ఇంగ్లీష్ మాధ్యమంలో చదువుకుందా తెలుగు మీడియం అనుకుందా కంటే కూడా ఇంటికి స్కూల్కి వెళ్ళిన బిడ్డ క్షేమంగా వస్తుంది ప్రతి తండ్రి ఆశించే దాంట్లో పెద్ద ఎక్కువ ఆశ కూడా లేదు, సహజం. అలాంటి బిడ్డ యాజమాన్యం ఫోన్ చేసి, అమ్మ మీ కూతుర్ని ఒకసారి వచ్చి తీసుకెళ్ళండి అమ్మ, బాగలేదు పడిపోయిందంట, కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్తే అంటే వెళ్ళిందంట ఆవిడ. వెళ్తే ఫ్యాన్కి, అలాంటి ఫ్యాన్కి ఉరేసుకొని అమ్మాయి అలా ఉంటే ఉరి ఎలా వేసుకుంటామండి మనం? ఎవరన్నా ఉరేసుకుంటే ఎలా వేసుకుంటారు? కింద కాళ్ళు ఆంతాయా? ఆ బిడ్డ పద్నాలుగేళ్ళ బిడ్డని చూస్తే గర్భసంచి నిండా వీర్యం ఉండి ఆ తల్లి చెప్తుంటే నా కన్నీళ్ళు వచ్చేసిన, నాకు ఏం చేయాలి నిస్సహాయత. సినిమాల్లో అయితే వంద డైలాగులు చెప్పగలవు, నిజ జీవితంలో చెప్పలేము. నిస్సహాయతతో కన్నీళ్ళే వస్తాయి. నిజ జీవితంలో ఏమి చేయలేము. సినిమాలో తొడలు కొట్టచ్చు, అరవచ్చు, కేకలు పెట్టచ్చు, మీసాలు తిప్పుకోవచ్చు.
కానీ నిజ జీవితంలో నిస్సహాయతే, ఏడుపే, కన్నీళ్లే. మరి జగన్ రెడ్డి గారు నిజంగా చిత్తశుద్ధిగానే ఉంటే ఆ ఆడబిడ్డను చంపేసిన వాళ్ళ కేసు ఎందుకు తీయరాయన? ఎందుకు వాళ్ళు వెనకేసుకొస్తారు? వాళ్ళు పోలీసులు ఏం చేస్తున్నారు అక్కడ? పోలీసు పోలీసులకి బిడ్డలు ఉండరా? ఆడబిడ్డలు ఉండరా? పోలీసులకి, రాజకీయ నాయకులకి ఆడబిడ్డలు ఉండరా? చేసిన ఆ బిడ్డని చంపేసిన వెధవలకి ఆడబిడ్డలు లేరా? అడిగేవాడు ఎవరు లేడు. ఆవిడ ఒక సామాన్య గృహిణి, లాయర్లను కూడా పెట్టుకోకుండా కేసులు వాదించేస్తుంది. బిడ్డ చనిపోతే బిడ్డ చనిపోతే ఒక సామాన్యురాలు లాయర్ అయిపోయింది. అంత ఆవేదన. ఆవిడ అంటుంది ఏంటి తెలుసా? నా బిడ్డ ప్రాణాలు పోయినాయి అన్నా, కానీ వేరే ఆడబిడ్డల మానాలు కూడా పోతా ఉన్నాయి, ఎవరు చెప్పుకోవట్లేదు. వాళ్ళని రక్షించడానికి ఈ మాట మాట్లాడన్నా. ఎక్కడో కాదు, మనకి కర్నూలు కట్టమంచి రామ రామలింగ.
ఈ నీతి ప్రవచనాలు ఇంకా వెళ్ళలేములే కానీ రాష్ట్ర ప్రజలకి నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, రెండు వేల పదిహేడులోనో రెండు వేల పద్దెనిమిదిలోనో సుగాలి ప్రీతి అనేటువంటి ఒక పాప కేసుని మీరు తీసుకొని దాని మీద రాష్ట్రం నలుమూలల నుంచి నరాలు తెగిపోయేటట్టుగా, మైకులు పగిలిపోయేటట్టుగా మీ వీర మహిళలు, జన సైనికులు మాట్లాడినారు, మీరు కూడా మాట్లాడారు. పాపం ఆ పా ఆ తల్లి బిడ్డ చనిపోయిన ఆ కేసు మొదటగా నేనే వాదించాను, తర్వాత కూడా నేనే వాదించాను. తర్వాత ఏదో మేమేదో నిందితులతో కుమ్మక్క అయిపోయినామని పాపం ఆవిడకి ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కారణంగా వాళ్ళకి నాకు కొంచెం గ్యాప్ వచ్చిన కారణంగా వాళ్ళ కేసు నేను కూడా వదిలేశాను. వాళ్ళ పని వాళ్ళు ఏదో చూసుకుంటున్నారు. దాన్ని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు టేకప్ చేసి గొంతు చించుకొని రంకెలు పెట్టి కర్నూలు వెళ్ళి పెద్ద పెద్ద మీటింగులు పెట్టి పెద్ద పెద్ద హడావుడి చేసి ఆ అమ్మాయికి నేను ప్రాణం ఇస్తాను, వాడిని ఉరిశిక్ష వేస్తాను, కట్టమంచి రామలింగారెడ్డి కరస్పాండెంట్ని స్కూల్ వాళ్ళని చంపేస్తాను, పోలీసులు ఏం పీకుతున్నారు, జగన్ రెడ్డి ఏం పీకుతున్నాడు, నువ్వేం పీకుతున్నావా ఇప్పుడు? నువ్వు గడ్డి పీకుతున్నావా? నువ్వేం పీకుతున్నావు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా? పిలువు కట్టమంచి రామలింగారెడ్డిలో కాలేజీలో యాజమాన్యాలు నిందితులుగా ఉన్నటువంటి నిందితులకి ఉరిశిక్ష చేయించు, ఇమ్మీడియట్గా వాళ్ళని వాళ్ళని స్పెషల్ ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయి, సిబిఐ ఎంక్వైరీ. నేను కూడా కూడా చెప్తా, మేము పెట్టినటువంటి ఎఫర్ట్స్ వల్ల, మేము వేసినటువంటి కేసు వల్ల, మేము వాదించినటువంటి విధానం వల్ల G O M S number fifty six dated ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై Under section six of the Delhi Establishment Police Act nineteen forty six, the government of Andhra Pradesh hereby accord consent to all the members of Delhi Police Establishment to exercise the power of the jurisdiction of the member of the Delhi Police Establishment in the whole the state of the Andhra Pradesh for the investigation into the case registered by the Kurnool and Taluka Police Station, wide F I R crime number twenty twenty-one two twenty-one oblique two thousand seventeen under section three oh two, two oh one read with section thirty-four of I P C and section three subclause two V of S C S T P O Amendment Act in two thousand fifteen under section ten of the POCSO Act two thousand fifteen, charged under section three oh six and thirty-four of I P C uh, on alleged rape and murder of girl rape girl by name Sugali Preeti so and so so and so so and so tenth class Kattamanchi Ramalingar so and so. రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసుని సిబిఐకి బదలాయిస్తూ సిబిఐని ఇన్వెస్టిగేషన్ చేయమని ఇచ్చినటువంటి జీవో. ఈ జీవో ఈ జీవోను కూడా ఇంప్లిమెంట్ చేయకపోతే సిబిఐ వాళ్ళు ఈ కేసు మేము తీసుకోము, ఇది చాలా చిన్న కేసు, మాకు స్టాఫ్ లేరు, మేము ఇన్వెస్టిగేషన్ చేయము అని రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేసిన తర్వాత చేయకపోతే దీన్ని మళ్ళీ హైకోర్టులో వేసి సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయాలని హైకోర్టులో వేసి ఫైట్ చేసాం మేము. సరే, సబ్సిక్వెంట్గా తల్లిదండ్రులకు నమ్మకం లేదు, వాళ్ళ కేసు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయినారు, that is a different issue. But నా దగ్గర కేసు లేకపోయినా సుగాలి ప్రీతి అనేటువంటి ఒక ట్రైబల్ పాపకి, ఒక నిరుపేద పది సంవత్సరాల పాపకి నువ్వు చెప్పినట్టుగానే చనిపోయిన పాప గర్భం నిండా వీర్యం ఉన్నటువంటి పాపని ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఈ నాయకులందరూ కూడా, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే వైఎస్ఆర్లు, తెలుగుదేశంలో ఉంటే తెలుగుదేశం పార్టీలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ కాలేజీ యాజమాన్యం మీద నువ్వు ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు చెప్పు. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో భాగస్వామ్యం కాదా? భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో లేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పురంధేశ్వరి లాంటి వ్యక్తుల్ని మెంబర్ ఆఫ్ పార్లమెంట్లుగా గెలిపించలేదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీతో కూడిన కూటమి కాదా అధికారంలో ఉంది? మరి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా రెండు వేల ఇరవై సంవత్సరంలో సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వ జీవోని ఎందుకు ఇంప్లిమెంట్ చేయించలేకపోతున్నావు నువ్వు? భారతీయ జనతా పార్టీ ఎందుకు అడగటం లేదు? భారతీయ జనతా పార్టీ పరిధిలో, భారతీయ జనతా పార్టీ అండర్లో పనిచేసే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఈ కేసును టేకప్ చేయటంలో ఏంటి ప్రాబ్లము? అంటే నిందితులతో కుమ్మకైపోయినావా? నిందితులు నీకు కుమ్మకైపోయినారా? సుగాలి ప్రీతి కేసు ఎలక్షన్ మేనిఫెస్టోలో, ఎలక్షన్ ఎజెండాలో వచ్చేసింది కాబట్టి సుగాలి ప్రీతి కేసు అయిపోయిందా? సిగ్గు లేకుండా ఉప ముఖ్యమంత్రి అయ్యుండి ఒక ఆడపిల్లను పట్టుకొని ఆమె దగ్గరికి వెళ్ళి పంపించి, వనిత ఆమె హోమ్ మినిస్టర్ దగ్గరికి పంపించి సిఐడికి హ్యాండ్ ఓవర్ చేస్తావా? సిఐడికి నువ్వు హ్యాండ్ ఓవర్ చేసేది ఏందయ్యా? సిఐడికి నువ్వు హ్యాండ్ ఓవర్ చేసేది ఏంది? గత ప్రభుత్వం సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేసింది కేసుని, దాన్ని హ్యాండ్ ఓవర్ చేయించు, సెంట్రల్ గవర్నమెంట్తో చెప్పించి సిబిఐని రప్పించు, సిబిఐతో హ్యాండ్ ఓవర్ చేయించు.
సిబిఐని పిలిపించు, మీ భారతీయ జనతా పార్టీతో మాట్లాడు, అమిత్ షాతో మాట్లాడు. ఊరక అమిత్ షాతో కూర్చొని నా చెవులో చెప్పారు, నా కంట్లో ఊదారు, నాకు వాళ్ళు చెప్పారు, నాకు వీళ్ళు చెప్పారు, నేను అసలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలో పెద్ద తోపుని తురుక్కని అంటావు కదా. ఒక చిన్న పాప murder case Central Bureau of Investigation order చేసింది రాష్ట్ర ప్రభుత్వం. నీకు కావాలంటే G O M S number fifty six dated ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఎంఎస్ నెంబర్ కూడా ఇస్తున్నా, జీవో నెంబరు ఇదిగో ఆ గవర్నమెంట్ ఆర్డర్స్. ఈ గవర్నమెంట్ ఆర్డర్స్ తోటి ఆ పాపని సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేయించి నిందితులు ఉరిశిక్ష చేయించు నీకు చేతనైతే. సినిమా డైలాగులు చెప్పటం, సినిమా స్టిక్లో మనుషుల్ని ఎప్పటికప్పుడు వేషధారణ మార్చుకోవటం, ఎవడైనా స్క్రిప్ట్ రాసిస్తే మాట్లాడటం, ఆ స్క్రిప్ట్కి అనుగుణంగా యాక్షన్ చేయటం, ఎక్కడ ఏదో ఎమోషనల్ కనెక్టివిటీ జరిగితే అక్కడికి వెళ్ళి మాట్లాడటం, ఇదే పరిపాలన? ఇదే కూటమి ప్రభుత్వం పరిపాలన? వంద రోజుల్లో మీరు సాధించిన ప్రగతి ఇదే. వరదలో ఎన్నో చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి రావాయా అంటేనేమో అమ్మ నేను వస్తే అందరూ నా మీద ఎగబడతారు, వాళ్ళందరూ చేస్తారు. నేను గౌరవ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, మీకు ఇంతకు ముందులాగా ప్రతిపక్ష నాయకులాగా ఎలిగేషన్ చేయటం మానేయండి సార్. మీరు ఇప్పుడు పవర్లో ఉన్నారు, మీరు ఆర్డర్ చేయండి. లడ్డు ఎవరు అడల్ట్ చేశాడు గీని ఆర్డర్ చేయండి, అరెస్ట్ చేయండి, అవసరమైతే ఉరి తీయండి. The people of Andhra Pradesh has given such a power to you. నువ్వు మీడియా ముందుకు వచ్చి ప్రకాష్ రాజుని తిడతావు, మీడియా ముందుకు వచ్చి వాళ్ళని తిడతావు. సి.